హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనమైతే ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాము. దానికైతే మనం ఆలుగడ్డలు తీసుకున్నామండి. ఆల్రెడీ పైన తోలు అనేది తీసుకుపోయి పెట్టుకున్నాము. ఫ్రెండ్స్, మనం అయితే ఇట్లా కడిగేసుకుంటున్నామండి. ఫ్రెండ్స్, మనం అది సన్నగా కడిగేసుకోవాలండి, ఎందుకంటే ఫ్రై మంచిగా అవుతుంది.
ఖర్చు లేకుండా.
యాక్చువల్లీ మిషన్ ఉంటుంది, మాకు మిషన్ లేదండి, అందుకోసమని చాకుతో కడిగేస్తున్నాము. ఫ్రెండ్స్, చూసినారు కదా ఎంత సన్నగా కడిసామో, ఇట్లా రావాలి సన్నగా. ఈ చిన్న పిల్లకి చాలా అంటే చాలా ఇష్టం అండి. నా కూతురికి ఇష్టం అని చెప్పేసి నేను చేస్తున్నాను. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనము ఆలుగడ్డలు మొత్తం కడిగేసుకున్నామండి ఫ్రెంచ్ ఫ్రై కోసము. రెండే ఉన్నాయి పీసులు. ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చినాయో, ఒకసారి పర్ఫెక్ట్గా వచ్చినాయి ఒకటి అయితే. కాకపోతే మిషన్ అంతా కరెక్ట్గా మనం అయితే చేయలేము. ఫ్రెండ్స్, మనమైతే మంచిగా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టామండి. మా స్టైల్ మేము చేస్తున్నాము, అందరూ చేసి మేము చేయలేము. ఎందుకంటే ఒకరు కాపీ కొట్టే అంత స్టేజ్ మాది కాదు. మా స్టైల్ మేము చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఏదైతే మంచిగా ఆరిపోయాయండి, చూస్తున్నారు కదా ఎంత బాగా ఆరిపోయాయో. ఇప్పుడు దీంట్లో ఏమేం కావాలో యాడ్ చేస్తున్నాం చూడండి ఒకసారి. 2 చెంచాలు శనగపిండి అండి, 2 చెంచాలు బియ్యం అండి, 2 చెంచాలు కార్న్ఫ్లోర్ అండి, 1 చెంచా మైదా అండి, రుచికి తగ్గట్టు సాల్ట్ అండి, 1 స్పూను కారం అండి, 1 స్పూను ధనియాల పొడి అండి, 1 స్పూను అల్లం పేస్ట్ అండి, ఒక చిటికెడు కలర్ అండి కొంచెం అండి, కొంచెం వాటర్ అండి జస్ట్.
ఫ్రెండ్స్, ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఈ యొక్క 20 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. ఫ్రెండ్స్, మనమైతే బాండ్లు పెట్టుకుని ఆయిల్ పోస్తున్నాము. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. ఇంకా కాలే ఇది ఇప్పుడు ఎట్లుందంటే మొత్తం అయిపోయాక ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, అయితే అయిపోయినాయండి. చూస్తున్నారు ఎంత బాగా వచ్చినాయో. దాంట్లో వేసుకున్నప్పుడు ఫ్రెండ్స్, అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారు కదా ఎట్లా ఇరిగిపోతున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ టేస్ట్ ఎట్లా చూపిస్తాం ఒకసారి. చాలా చాలా సూపర్గా ఉందండి. మనం ఏమంటే బియ్యం పిండి, శనగపిండి అనేసాం కదా, అందుకోసమని క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంది.
తినేద్దాం చూడు.
నా కూతురు వచ్చేదాకా ఉంటాయో ఉండదో తెలియదు. అమ్మా నువ్వు తినేసి.
చాలా బాగుంది నాగిరెడ్డి.
ఒక్కొక్కటి సాసులో ముంచుకొని తింటుంటే
సూపర్ ఉన్నాయి. సూపర్ నాగిరెడ్డి, చాలా బాగా చేశారు.
చూసారా?
మా కొడుకు నేను తింటానంటే చేశాను.
ఒకదాని ఒకదానికి అసలు అతుక్కులో చూసారా ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? అదండి వేయడం.
నీకు అమ్మ మీద ప్రేమ చాలా ఉంది నాగిరెడ్డి.
ఏం చేద్దామమ్మా, తినడానికి ఏం లేవన్నావు కాబట్టి చేయవచ్చింది.
నాకు తినే ఏమన్నా తెమ్మంటే ఇది చేసి పెట్టిండు అయ్యా నా కొడుకు. నా కొడుకు చాలా మంచోడు.
మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you for watching అండి.